సైబర్ మోసాలు ఎలా జరుగుతాయో కంటికి కనిపించవు. కానీ బ్యాంకు ఖాతాలు ఖాళీ అవుతాయి. 10వ తరగతి కూడా పాస్ అవని కేటుగాళ్ల చేతిలో ఉన్నత విద్యావంతులు మోసపోతున్న పరిస్థితి. కొత్తగా కొరియర్ సంస్థల పేరుతో కాల్ ఫార్వర్డింగ్, ఫిషింగ్ మోసాలకు పాల్పడుతున్న సైబరాసురులు అందిన కాడికి దోచేస్తున్నారు. విచిత్రం ఏంటంటే బాధితులే చేజేతులా వారి ఫోన్లను కేటుగాళ్ల ఆధీనంలోకి పోయేలా చేస్తున్నారు. ఇక సైబర్ నేరగాళ్లు పంపిన నెంబర్కు ఫోన్ కానీ లింకులపై క్లిక్ చేయడమో చేస్తే కేల్ ఖతాం, దుకాన్ బంద్. దీని అంతటికీ కారణం మనం వాడుతున్న స్మార్ట్ ఫోన్. మన దినచర్యలో ఎదుగుదలలో చరవాణి భాగమైంది. కానీ దానిని సరైన పద్ధతిలో ఉపయోగిస్తేనే సురక్షితంగా ఉంటామని నిపుణులు చెబుతున్నారు. లేదంటే స్మార్ట్ ఫోన్ వల్ల ప్రయోజనాలతో పాటు మోసాలు కూడా పెరుగుతాయని హెచ్చరిస్తున్నారు.
మోసం రంగులు మారుతోంది. రోజుకో రకంగా అమాయకులను బురిడీ కొట్టించి సైబర్ నేరగాళ్లు అందిన కాడికి దోచుకుంటున్నారు. వారు వేసే జిత్తులకు అమాయకులు చిత్తవుతున్నారు. ఇటీవల కాలంలో కొరియర్ సంస్థల పేరుతో కొత్త తరహా నేరాలకు తెరతీశారు. హైదరాబాద్ టోలీచౌకీలోని ఓ ప్రీమియర్ గేటెడ్ కమ్యూనిటీకి చెందిన మహిళలు, వృద్ధులను సైబర్ నేరగాళ్లు టార్గెట్ చేశారు. ఓ వృద్ధురాలికి సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి కొరియర్ వచ్చిందని చెప్పి డెలివరీ బాయ్కి అడ్రస్ తెలియట్లేదంటూ 21*8981471767# నంబర్కు డయల్ చేయండని సూచించారు. విదేశాల్లో ఉండే తమ పిల్లలు కొరియర్ చేశారేమో అని భావించిన బాధితురాలు ఆ నంబర్కు డయల్ చేద్దామని అనుకుంది. కానీ నంబర్కు ముందు *21 ఉండడంతో అనుమానం వచ్చి ఆగిపోయింది. మరుసటి రోజు ఫోన్ చేసిన సైబరాసురులు మళ్లీ అదే కథ చెప్పారు. అప్పటికే బాధితురాలు కూడా ఆన్లైన్లో ఓ ఆర్డర్ పెట్టారు. నిజంగా డెలివరీ బాయ్ వచ్చాడేమో అనే ఆలోచనతో వాళ్లు పంపించిన నంబర్కు డయల్ చేసింది. ఇంకేముంది, ఆమె ఫోన్లో కాల్ ఫార్వర్డింగ్ యాక్టివేట్ అయింది.
ఈ స్లాంగ్ లాంగ్వేజ్లో మేడం మేడం మీ ఫ్లాట్ నెంబర్ లేదు, మామూలుగా నేను మెసేజ్ పెడతాను, దాంతో చేయమని చెప్పాడు. చూస్తే అది హ్యాష్ ట్యాగ్స్తో ఉంది. హ్యాష్ ట్యాగ్స్తో నేను చేయను, 10 నెంబర్స్తోనే ఇవ్వు అన్నాను. 10 నెంబర్స్తో చేస్తే అది స్విచ్ ఆఫ్ అని వస్తుంది. మరి ఇక్కడే ఉన్నారంటున్నారు, రావడం లేదే అని చెప్తే నో మేడం నో మేడం అని ఒకలాంటి హిందీలో మాట్లాడుతుంటే నేను హిందీలో చెప్పాను, నేను చేయను, హమ్ నై కర్తా హై, ఏ బ్లాక్ సెక్యూరిటీ దగ్గర ఇచ్చేయమని చెప్పి మేము హాస్పిటల్కి వెళ్తున్నామని వెళ్ళిపోయాము. మళ్ళా సేమ్ పర్సను ఆ స్లాంగ్ లాంగ్వేజ్లో మొదలుపెట్టాడు. మీ ప్యాకెట్కి అటాచ్డ్ ఆ నెంబరు, అప్పుడే మీకు వస్తుందని చెప్పాడు. వస్తుందని చెప్తే నేను చేసేసాను. అప్పుడు Your number is attached to another phone number అని వచ్చింది. యూఎస్లో ఉన్న పిల్లల ఫ్రెండ్స్ అందరికి పంపించేశాడు, ఆల్మోస్ట్ ఒక 400 మెంబర్స్కి. I'm in need, UPI code is not working, so నాకు కనీసం 10 అన్న పంపించండి. మా వారు కోర్టుకి వెళ్ళి ఉన్నారంటే లేదు 10 అన్న పంపించండి, I'm in need అని. అదేంటి కృష్ణకుమారి ఇలా అడగదు కదా అనుకొని వాళ్ళు తనకు చేస్తున్నారు. తను ఎత్తడానికి ఫోను ఎంగేజ్.
మాకు ఇట్లా అర్జెంటుగా నాకు చాలా డబ్బులు కావాలి, నేను బయట ఎక్కడో ఉన్నాను, చేయలేకపోతున్నాను, కష్టాల్లో ఉన్నాను, నాకు ఒక 46,000 పంపండి, నాకు ఒక 49, 40,000 పైచిలుకు, 42, 46, 49 ఇలాగ డబ్బులు పంపమని అడుగుతున్నారు. ముఖ్యంగా కొంతమంది ఏం చేస్తున్నారంటే, అరే మన స్నేహితుడు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, స్నేహితులు పిల్లలు కావచ్చు అని చెప్పేసేసి పంపిస్తున్నారు. ఒక 70-80% మంది మోసపోలేదు, కానీ ఒక 10-20% మంది అమాయకులు మోసపోయి గత వారం 10 రోజుల్లో కొన్ని లక్షలు సమర్పించుకున్నారు. వీళ్ళకి చాలామందికి అనుభవాలు అయ్యాయండి మా సొసైటీలో.
అదే గేటెడ్ కమ్యూనిటీకి చెందిన లావణ్య అనే మహిళను సైబరాకాసురులు బోల్తా కొట్టించారు. కొరియర్ సాకుతో ఆమె ఫోన్లో కాల్ ఫార్వర్డింగ్ యాక్టివేట్ చేశారు. ఫోన్ను వారి నియంత్రణలోకి తీసుకుని చాలా మందికి డబ్బులు కావాలంటూ మెసేజ్లు పెట్టారు. నిజమని నమ్మిన శ్రీకాంత్ అనే యువకుడు మేడమే మెసేజ్ పంపించిందేమో అనుకుని పొరపాటు పడ్డాడు.
చేసిన 46,000 పంపించిన తర్వాత నాకు 5 మినిట్స్ తర్వాత ఇట్లా హైక్ అయింది ఇట్లా అని నాకు మెసేజ్ వచ్చింది. అప్పుడు నేను తెలుసుకున్నా ఇట్లా అమౌంట్ కట్ అయిపోయింది నా దగ్గర.
చందన అనే మహిళ గతంలో ఓ ప్రముఖ కంపెనీ ఏసీ కొన్నారు. ఇన్స్టాలేషన్ పూర్తయ్యాక సాయంత్రానికి ఎయిర్ కండిషన్లోంచి నీళ్లు కారడాన్ని ఆమె గమనించింది. వెంటనే బిల్లులో ఉన్న ఆ కంపెనీ నంబర్కు కాల్ చేసి కంప్లైంట్ రైజ్ చేశారు. 48 గంటల్లో తమ కంపెనీ టెక్నీషియన్ వచ్చి సమస్యను పరిష్కరిస్తారని అటునుంచి సమాధానం వచ్చింది. 24 గంటల్లో ఆమె కొనుగోలు చేసిన ఏసీ కంపెనీ లోగోతో వాట్సాప్ కాల్ వచ్చింది. సైబర్ నేరగాళ్లు ఆమెను బురిడీ కొట్టించి 1500 రూపాయలు కొట్టేశారు.
1 అవర్లో టెక్నీషియన్ వస్తాడు, మీరు 1500 స్కాన్ చేయండి, ఈ నంబర్ పంపిస్తున్నాను, స్కానర్ పంపిస్తున్నాను అన్నాడు. స్కాన్ చేసిన తర్వాత నాకు రాలేదు. నేను మీకు వీడియో కాల్ చేస్తాను, చేసిన తర్వాత నేను మీకు చెప్తాను ఎలా చేయాలో అని చెప్పేసి వీడియో కాల్ చేసి ఇలా పెట్టాడండి. 3 డాట్స్ ప్రెస్ చేయండి, మీకు ప్రెస్ చేసేస్తే నాకు అమౌంట్ వచ్చేస్తుంది, మీకు టెక్నీషియన్ వచ్చి సాల్వ్ చేస్తాడు ప్రాబ్లం అంటే. అంతలోనే మా అబ్బాయి అమెరికాలో ఉంటాడు, వాడు వేరే ఫోన్కి చేశాడు ఫోన్. చెప్తున్నాడు మా అబ్బాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కాల్ కట్ చేసేయి అని చెప్పాడు. కట్ చేసిన తర్వాత నేను వాడికి చెప్తుంటే వాడు అంటున్నాడు 3 డాట్స్ ప్రెస్ చేయలేదు కదా అంటే చేయలేదని చెప్పా. సరే లక్కీగా అయిపోయింది, నెక్స్ట్ టైం అట్లాంటి కాల్స్ అటెండ్ చేయొద్దని చెప్పాడు.
వివిధ రూపాల్లో సైబర్ అసురులు టార్గెట్ చేయడం కమ్యూనిటీ వాసులను కలవరపాటుకు గురిచేస్తుంది. లలితా పారాయణం, కిట్టి పార్టీ లాంటి మహిళల గ్రూపులను సైబరాసురులు టార్గెట్ చేస్తున్నారని గేటెడ్ కమ్యూనిటీలోని బాధితులు చెబుతున్నారు.
మాకున్న నాలెడ్జ్ చాలా తక్కువ ఉంటుంది. సో ఆ ప్రెషర్లో కూడా అందరూ బటన్స్ నొక్కేయడము, అదే హ్యాష్ ట్యాగ్ అవన్నీ నొక్కేస్తున్నారు. తెలిసిన అమ్మాయి సిన్సియర్గా చెప్పేసాను, లేదమ్మా అకౌంట్లో డబ్బులు అని. తర్వాత నేను రీచెక్ చేసుకుంటే అసలు ఆ అమ్మాయి చేయలే, వేరే దాని నుంచి వచ్చింది ఆ కాల్. సో కొంచెం మా అబ్బాయి నువ్వు అలర్ట్గా ఉండు అనడంలో అలర్ట్గా ఉన్నాను.
తనకి ఫోన్ చేసినట్లే నాకు చేశారు. చేసి ఒక నెంబర్ ఇచ్చారు. నేను ఒక నెంబర్ తప్పు ఎంటర్ చేసుకున్నా, అది నాకు లక్కీ అయింది. సో మళ్ళీ అతను కాల్ చేస్తే కలవలేదు అని చెప్తే అని నేను అడిగాను, అయినా పార్సిల్ వస్తే అతను కాల్ చేయాలి కదా మాకు, మేం చేయడం ఏంటి అని. అంటే ఓకే మేడం చేస్తాడు అని చెప్పి పెట్టేశాడు.
టెలిగ్రామ్లో మెసేజ్ వచ్చిందండి. తను ఢిల్లీ ఫ్రెండు, నేను 15 years back friend తనకి. నాకు పంపించింది ఏమని, నీ ఫొటోస్ అన్నీ అప్లోడ్ అయిపోయినాయి, పలానా దాంట్లో ఇది క్లిక్ చేయమని చెప్పిందనమాట. సో నేను ఒక్క క్షణము డౌన్ అయిపోయాను. నా ఫొటోస్ ఏంటి వెబ్సైట్లో పెట్టడం ఏంటి అనేసి మానసికంగా చాలా వేదన చెందానండి. చెయ్యి పోయింది అక్కడి వరకు. తర్వాత గుర్తొచ్చింది, మా వారు ఎప్పుడు అలర్ట్ చేస్తుంటారనమాట, ఇట్లాంటి లింక్స్ నొక్కకండి నొక్కకండి అని. సో అక్కడి దాకా వెళ్ళిపోయి ఆగిపోయాను.
మనకి ఎప్పుడు కూడా ఏంటంటే మెసేజ్ వచ్చి డబ్బులు తీసుకునేదంత చనువు ఎవరికి లేదు. అంత అవసరమైతే ఫోన్ 4 సార్లు చేస్తాడు, డబ్బులు ఇంకా రాలేదు బాసు పంపించి అంటాడు, కాళ్ళ పడతాడు. సింపుల్గా మెసేజ్ పెట్టి డబ్బులు పంపించు అంటే బ్యాంక్ కూడా పంపించడు, మన అకౌంట్లో మన డబ్బులు. So you should be very careful. దీనికి అంతటికి కావాల్సింది ఏంటంటే సెన్సిటైజేషన్ అండి. మనం ఇమీడియట్గా రెస్పాండ్ అయిపోవడం, లేదంటే ఏవో లింకులు, చాలా లింకులు పంపిస్తారు. అందులో ఇంకోటి ఏంటంటే ఈ కాల్ ఫార్వర్డింగ్లో మనకేదో లింక్ వస్తుంది, మనం కూడా ఓపెన్ చేయం. మనం ఏంటంటే నేను హరిబరి మిగతా వాళ్ళు ఫార్వర్డ్ చేసేద్దాన్ని గ్రూప్లో అందరికీ పెట్టేస్తాం. ఆ లింక్ ఏంటో తెలియదు, మనకే తెలియదు. ఆ లింక్ ఓపెన్ చేసేటప్పటికల్లా they are getting fixed.
So the cheating is taking place very badly, and after that also received lot of calls from the courier department, or somebody says this courier has come, you are not traceable. So this type of things are also coming up. Oh, whatever way to which call to take or which call not to take is a very big question mark now.
బాధితుల్లో సంపన్న కుటుంబాలకు చెందినవారు, ఉన్నత విద్యావంతులే ఉంటున్నారు. పక్క వాళ్లతో చర్చించుకునే సమయం కూడా ఇవ్వకుండా మాయ చేస్తున్నారని అంటున్నారు. సాయంత్రానికి పక్కన వారితో ఈ విషయం పంచుకుంటే తమకు ఇలాంటి అనుభవమే ఎదురైందనే సమాధానం వస్తుందని చెబుతున్నారు. కాల్ ఫార్వర్డింగ్ అంటే చాలా మందికి తెలియకపోవచ్చు. మన ఫోన్లకు వచ్చే ఇన్కమింగ్ కాల్స్ను మరొక నంబర్కు మరల్చేందుకు ఈ కాల్ ఫార్వర్డింగ్ ఫీచర్ను ఉపయోగిస్తారు. ఫోన్ బిజీగా ఉన్నప్పుడు, అందుబాటులో లేనప్పుడు లేదా స్విచ్ ఆఫ్ అయినప్పుడు ఈ ఫీచర్ని వినియోగిస్తారు. కాల్ను ఫార్వర్డ్ చేయాలనుకుంటున్న నంబర్తో పాటు నిర్దిష్ట కోడ్ను డయల్ చేయడం ద్వారా దీనిని యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇదే ఇప్పుడు సైబర్ నేరగాళ్లకు వరంగా మారింది. అసలు డబ్బులు కావాలని ఫోన్కు మెసేజ్ రాగానే సరిచూసుకోకుండా వెంటనే పంపించడం ఏంటని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటే సమస్యకు సగం పరిష్కారం దొరికినట్టే అని నిపుణులు చెబుతున్నారు.
ఈ కాల్ ఫార్వర్డింగ్, SMS forwarding లాంటి ఫంక్షనాలిటీని వాళ్ళు వాడుకుంటున్నారు. ఇప్పుడు ఎలా అంటే, మీరు ఎప్పుడైనా మీ ఫోన్స్ ఏదైనా ట్రాన్సాక్షన్ చేస్తే 2 టైమ్స్ మీకు రీసెండ్ ఆప్షన్ వస్తుంది, third time get OTP on call అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని వీళ్ళు అనేది వాడుకుంటారు. ఎలా వాడుకుంటున్నారంటే, మీకు ఒక నంబర్ డైల్ చేయండి, ఈ *#406 అని లేదా *#21# అని, దాని తర్వాత ఒక నంబర్ డైల్ చేసి ఒక ఇది ఎంటర్ చేయండి, మీ ఇట్లా రిజిస్ట్రేషన్ అవుతుంది, ఏదో ఒక కారణం చెప్పి మీ దగ్గర కాల్ ఫార్వర్డింగ్ అనేది మీ ఫోన్లో యాక్టివేట్ అయిపోతుంది. దాని తర్వాత ఏదైతే కాల్స్ వస్తాయో మీకు అది ఆటోమేటిక్గా అది ఏదైతే నంబర్ మీద కాల్ ఫార్వర్డింగ్ ఆన్ అయిందో అక్కడ ఫార్వర్డ్ అయిపోతుంది. సో ఆ ఓటీపీస్ అనేది ఆ నంబర్కి వెళ్ళిపోతాయి అన్నమాట. దాంతో మీ అకౌంట్ ఖాతాని ఖాళీ చేయడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరూ తమ ఫోన్లలో కాల్ ఫార్వర్డింగ్ ఫీచర్ను డిజేబుల్ చేసుకోవాలి. ఒకవేళ మీ ఫోన్లో కాల్ ఫార్వర్డింగ్ యాక్టివేట్ అయినట్లు గమనిస్తే వెంటనే ##002# అనే కోడ్ను టైప్ చేసి డయల్ చేయాలి. అప్పుడు కాల్ ఫార్వర్డింగ్ డీయాక్టివేట్ అవుతుంది. కొరియర్ కంపెనీలకు వారి అధికారిక వెబ్సైట్లలో ఉన్న నంబర్లకు మాత్రమే కాల్ చేయాలి. తెలియని లింకులపై క్లిక్ చేయొద్దు. వాటిని ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేయొద్దు. ప్రత్యేక కోడ్లతో ఉన్న నంబర్లకు డయల్ చేయొద్దు. ఒకవేళ మోసానికి గురైనట్టు గ్రహిస్తే వెంటనే 1930కి కాల్ చేయాలి. లేదా cybercrime.gov.in website ద్వారా లేదా సైబర్ ఫ్రాడ్ రిజిస్ట్రీ 8712672222 నంబర్ ద్వారా ఫిర్యాదు చేయాలి. సైబర్ నేరగాళ్ల బారిన పడొద్దంటే స్వీయ అప్రమత్తతే శ్రీరామరక్ష అని అందరూ గుర్తుంచుకోవాలి.